Hi friends, welcome to I V L Academy. మీరు తెలుగు కథ చదివితే అర్థం పూర్తిగా వస్తుంది, కానీ అదే కథని ఇంగ్లీష్లో చదివితే ఎక్కడో ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ మిస్ అవుతుందా? అది వొకాబులరీ సమస్య కాదు, గ్రామర్ సమస్య కూడా కాదు, అది సెంటెన్స్ థింకింగ్ సమస్య. అంటే సెంటెన్స్ని ఎలా థింక్ చేయాలో, ఎలా ఆలోచించాలో క్లియర్గా తెలిసి ఉండాలి. ఈ వీడియోలో నేను మీకు ఇంగ్లీష్ నేర్పను, తెలుగు ఆలోచనను ఇంగ్లీష్ సెంటెన్స్గా ఎలా మార్చాలో చూపిస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన కోట్ ఏంటంటే, understanding starts when thinking changes. అవగాహన అనేది మొదలవుతుంది ఎప్పుడు? మన ఆలోచన మారినప్పుడు. ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న తెలుగు కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మనం మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మనం ఈ సిరీస్లో మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, మనకు వాక్యంలో ఉండాల్సింది ముఖ్యంగా subject, verb, object or complement, attachments. మీరు మొదటి నుంచి చివరి వరకు ఏ వీడియోను స్కిప్ చేయకుండా కనుక మన ఇంగ్లీష్ సిరీస్లోనూ ఉన్నటువంటి వీడియోస్ అన్నీ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటాయి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు మన వీడియోలని ర్యాండమ్గా చూస్తూ ఉండకుండా ప్రతి వీడియోను ఒకదాని తర్వాత ఒకటి, లేట్ అయినా పర్లేదు కానీ ఏ ఒక్క వీడియోను మిస్ కాకుండా చూస్తే మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు, అలాగే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇక్కడ ఉన్నటువంటి చిన్న తెలుగు కథను ఇంగ్లీష్ వాక్యాలుగా ఎలా మార్చాలో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ గ్రామర్ కాదు, మొదట ఆలోచనను చూద్దాం. ముందుగా ఒక ఊరు చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. ఇందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి? నాలుగు ఆవులు. మన రూల్ ఏంటంటే ఇక్కడ నేను రాస్తున్నాను, సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ ఉండాలి, ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్, అలాగే అటాచ్మెంట్స్. ఇవి ఫిక్స్డ్ రూల్, వీటిని మాత్రం అసలు మర్చిపోవద్దు. మన సిరీస్ మొదట్లో వీటి గురించి చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే మన సిరీస్లో వచ్చినటువంటి మొదటి రెండు మూడు వీడియోలు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సబ్జెక్ట్ ఏంటంటే నాలుగు ఆవులు. మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం? కౌస్, ఆవుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది సబ్జెక్ట్. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ వర్బ్ ఏంటి? ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. ఉండేవి అంటే లివ్డ్. ఇది వెర్బ్, ఇది వీటులో ఉంది. ఇది యాక్షన్ వెర్బ్ కాదు, స్టేట్ వర్బ్.
ఎందుకంటే ఇక్కడ యాక్షన్ ఏమీ లేదు, కండిషన్ అంటే అవి ఉన్నాయి లేదా నివసిస్తున్నాయి అని చెప్పొచ్చు. ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు. ఇలాంటి ఆబ్జెక్ట్ లేని వెర్బ్లను ఇంట్రాన్సిటివ్ వర్బ్స్ అని కూడా మనం చెప్పుకున్నాం గతంలో. ఇక్కడ లివ్కి ఆబ్జెక్ట్ అవసరం లేదు. ఫోర్ కౌస్ లివ్డ్ ఎలా ఉన్నాయి? ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉన్నాయి. Together, four cows live together, కలిసి ఉండేవి లేదా కలిసి నివసించేవి. ఎక్కడ? పచ్చని మైదానంలో. ఆన్ ఏ గ్రీన్ మెడో అంటే పచ్చని మైదానంలో. చాలా మందికి డౌట్ రావచ్చు, ఆన్ అంటే పైన లేదా మీద అని చెప్తుంటాం. ఇక్కడ లో అని ఎందుకు వచ్చింది అని అడగొచ్చు. కొన్నిసార్లు మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగినప్పుడు ఆన్ the way అంటుంటాం. అంటే ఎక్కడ ఉన్నాం మనం? దారిలో ఉన్నాం. అలాంటప్పుడు ఇక్కడ ఆన్ అంటే లో వస్తుంది. సందర్భాన్ని బట్టి ఆన్ ఏ గ్రీన్ మెడో అంటే పచ్చని మైదానంలో. ఏ గ్రీన్ అంటే ఒక పచ్చని, మెడో మెడో అంటే ఏంటి? మైదానం. ఎంఈఏ డిఓడబ్ల్యూ అనే గ్రీన్ మెడో అంటే పచ్చని మైదానంలో. ఎక్కడ? ఒక ఊరి చివరన, అంటే at the edge of a village. A village అంటే ఒక గ్రామం. ఎట్ the edge of అంటే ఒక ఊరి చివరన. Four cows live together on a green meadow at the edge of a village అంటే ఒక ఊరి చివరన పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. ఇక్కడ స్నేహంగా అంటే ఫ్రెండ్లీ అని రాయాల్సిన అవసరం లేదు. టుగెదర్ అంటే కలిసిమెలిసి ఉండేవి అంటే సరిపోతుంది. ఇక్కడ ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే at the edge of a village అనేది ముందు కూడా రాసుకోవచ్చు. అంటే వెరీ ఫస్ట్ ఫోర్ కౌస్ కంటే ముందు కూడా రాసుకోవచ్చు. మనం వాక్యం at the edge of a village అనే దాంతో మొదలు పెట్టొచ్చు. ఉదాహరణకు at the edge of a village four cows live together అనే గ్రీన్ మెడో అని కూడా రాసుకోవచ్చు. నేను ఇక్కడ చివరన రాశాను. ఇదే వాక్యం మొదట కూడా రాసుకోవచ్చు. ఫోర్ కౌస్ అనేది సబ్జెక్ట్, లివ్డ్ అనేది వెర్బ్. ఇది స్టేట్ వర్బ్. స్టేట్ వర్బ్కి ఆబ్జెక్ట్ ఉండదు. టుగెదర్ అనేది ఒక attachment. On a green meadow అనేది కూడా అటాచ్మెంట్ నే ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని కూడా చెప్పొచ్చు. అటాచ్మెంట్ అంటారు లేదా ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని కూడా చెప్పొచ్చు. At the edge of a village అనేది కూడా అటాచ్మెంట్. ఈ అటాచ్మెంట్స్ అన్నీ కూడా వాక్యాన్ని డెకరేట్ చేస్తాయని నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. At the edge of a village అనేది ప్లేస్.
ప్రిపోజిషనల్ ఫ్రేజ్, దీన్ని అటాచ్మెంట్ అంటారు. అండ్ ఏ గ్రీన్ మెడో అనేది కూడా ఒక ప్లేస్, దీన్ని కూడా ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటారు. టుగెదర్ అనేది మేనర్ని తెలుపుతుంది, ఇది కూడా అటాచ్మెంట్. వాక్యంలో సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ ఉండాలి, ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్ ఉండొచ్చు. ఒక వాక్యంలో అటాచ్మెంట్స్ ఉంటే ఆ వాక్యం మరింత బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదా ఇంగ్లీష్ అర్థం చేసుకోవడంలో ఎక్కడ విఫలమవుతామంటే ఈ అటాచ్మెంట్ని చూసి ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతుంటాం. కాబట్టి మీరు ఇలాంటివి గమనించాలి, ఇలాంటివి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుండాలి. మీరు వాక్యాలను చదువుతున్నప్పుడు కొన్ని ఎగ్జాంపుల్ తీసుకొని కామెంట్స్లో రాస్తూ ఉండాలి. ఇందులో ఏది అటాచ్మెంట్గా వస్తుంది, ఏది ఆబ్జెక్ట్గా ఉంటుంది, ఏది కాంప్లిమెంట్గా ఉంటుంది, ఇది ఎందుకు ఆబ్జెక్టివ్గా ఉండకూడదు, ఇది ఎందుకు కాంప్లిమెంట్గా ఉండకూడదు అని క్రాస్ క్వశ్చన్స్ వేస్తూ ఉంటేనే మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఒక్క పాయింట్ని కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కటి నోట్ చేసుకుంటూ ఉండండి. సందర్భం వచ్చినప్పుడు అడుగుతూ ఉండండి. మీరు కేవలం వింటూ ఉంటుంటే మీ ఇంగ్లీష్ కొంచెం లేట్గా ఇంప్రూవ్ అవుతుంది. మీరు వింటూ ఉంటూ, చదువుతూ ఉంటూ, డౌట్స్ అడుగుతూ ఉంటే మీ మీ ఇంగ్లీష్ మరింత స్పీడ్గా ఉంటుంది. ఇక్కడ పెద్ద వాక్యాలంటే వర్బ్స్ ఎక్కువ ఉండడం కాదు, అటాచ్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ అటాచ్మెంట్సే మనల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ వాక్యం ఏంటంటే కలిసి గడ్డి మేయడం, కలిసి తిరగడం చేసేవి. ఇక్కడ సబ్జెక్ట్ సేమే ఉంటుంది. నాలుగు ఆవులు అన్నాం కాబట్టి మళ్ళీ నాలుగు ఆవులు అని రాయని అవసరం లేదు, దే అని రాస్తే సరిపోతుంది. దే అంటే ఇక్కడ అవి, వారు అని చెప్పాల్సిన అవసరం లేదు. సందర్భాన్ని బట్టి వారు అని రాయాలి. కానీ ఇక్కడ దే అంటే అవి, అవి అంటే ఈ నాలుగు ఆవులు. ఇందులో ఏం చేసే? కలిసి గడ్డి మేసేవి, అలాగే తిరగడం చేసేవి. ఇక్కడ రెండు వెర్బులు వచ్చాయి. ఒకటి గ్రేస్డ్ అంటే గడ్డి మేయడం. ఇలాంటి వొకాబులరీని కూడా నేర్చుకుంటూ ఉండాలి. ఇది వెర్బ్ అవుతుంది. They గ్రేస్డ్ ఎలా మేసేవి? కలిసి గడ్డి మేసేవి. కాబట్టి they గ్రేస్డ్ టుగెదర్ అంటే కలిసి గడ్డి మేసేవి. అండ్ మరియు కలిసి తిరగడం చేసేవి. మూవ్డ్ అరౌండ్ టుగెదర్, మూడ్ అంటే తిరిగేవి. ఎలా తిరిగేవి? కలిసి తిరగడం చేసేవి. They grazed together and moved around together. ఇక్కడ రెండు యాక్షన్స్ ఉన్నాయి. ఒకటి గడ్డి మేసేవి, అలాగే ఇది కూడా వెర్బే, తిరుగుతూ ఉండేవి.
కానీ ఇక్కడ సేమ్ సబ్జెక్ట్, సబ్జెక్ట్ అనేది సేమ్, కానీ ఇక్కడ రెండు వర్బ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని కాంపౌండ్ వెర్బ్ స్ట్రక్చర్ అంటారు. నేను గతంలో చెప్పాను, ఒకే సబ్జెక్ట్ ఉండి రెండు వెర్బులు ఉంటే దాన్ని కాంపౌండ్ వెర్బ్ స్ట్రక్చర్ అంటారు. ఇక్కడ డైరెక్ట్ ఆబ్జెక్ట్ అనేటటువంటిది ఏమీ లేదు. ఇక్కడ గ్రేజ్ అనేది ఇంట్రాన్సిటివ్ వెర్బ్. ట్రాన్సిటివ్ వర్బ్ అంటే వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే అది ట్రాన్సిటివ్ వర్బ్ అవుతుంది. ఇంట్రాన్సిటివ్ వర్బ్ అంటే వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ ఉండదు. ఇక్కడ దే అనేది సబ్జెక్ట్, గ్రేజ్డ్ అనేది వెర్బ్. టుగెదర్ ఇంతకు ముందే చెప్పుకున్నాం మేనర్, ఇది ఒక అటాచ్మెంట్. అండ్ మరియు మూవ్డ్ అరౌండ్ టుగెదర్, ఇక్కడ అరౌండ్ అనేది యాడ్వర్బ్, వెర్బ్ గురించి తెలిపేదే యాడ్వర్బ్. ఇలాంటివి మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. మూడ్ అంటే తిరుగుతూ ఉండేవి, ఎలా తిరుగుతూ ఉండేవి, చుట్టూ తిరుగుతూ ఉండేవి అనేది చెప్తుంది కాబట్టి, వెర్బ్ గురించి చెప్తుంది కాబట్టి యాడ్వర్బ్ అవుతుంది. టుగెదర్ అంటే ఇది కూడా యాడ్వర్బ్. అది ఎలా తిరుగుతున్నాయి, కలిసి తిరుగుతున్నాయి కాబట్టి ఈ రెండింటినీ కలిపితే యాడ్వర్బియల్ ఫ్రేజ్ అంటారు. ఈ అరౌండ్ టుగెదర్ అనే ఫ్రేజ్ని యాడ్వర్బియల్ ఫ్రేజ్ అంటారు. ఇది ఆబ్జెక్ట్ కాదు, కాంప్లిమెంట్ కాదు, ఇది అటాచ్మెంట్. మనకున్నటువంటి కన్ఫ్యూజన్ అంతా ఈ కేవలం అటాచ్మెంట్స్ వల్లనే. మీరు జాగ్రత్తగా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ నోట్ చేసుకుంటూ ఉంటే ఇది చాలా సింపుల్గా ఉంటుంది. సబ్ ఒక వాక్యంలో సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ ఉండాలి, ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్, అలాగే అటాచ్మెంట్స్. ఇక్కడ టుగెదర్ అనేది అటాచ్మెంట్, అలాగే అరౌండ్ టుగెదర్ అనేది యాడ్వర్బియల్ ఫ్రేజ్ లేదా అటాచ్మెంట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి కాబట్టి ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా ఆలోచించాలో వివరంగా తెలుసుకుందాం. తెలుగులో కాబట్టి అంటే రీజన్, కారణం కాబట్టి because అని చెప్పొచ్చు, లేదా సింపుల్గా యాజ్ అని కూడా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి వాడుతూ ఉంటారు because లేదా యాజ్. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి కాబట్టి, ఇవి అంటే ఏంటి ఇక్కడ సబ్జెక్ట్ కాబట్టి మనం ఏం రాయాలి, దే అంటే అవి లేదా ఇవి అని కూడా చెప్పొచ్చు. ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి, always stayed together as a group. Because లేదా యాజ్ ఏదో ఒకటి మాత్రమే రాయాలి. Because they always stayed together as a group. ఇది పూర్తి వాక్యం కాదు, ఇక్కడ కామా ఉంది. ఇది రీజన్ అటాచ్మెంట్, ఎందుకనగా ఇది యాడ్వర్బియల్ క్లాస్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ సబ్జెక్ట్ అనేది దే.
వెర్బ్ అనేది స్టేడ్, ఇది స్టేట్ వర్బ్ అవుతుంది. ఉండేవి, టుగెదర్ ఎలా కలిసిమెలిసి ఉండేవి. యాజ్ ఏ గ్రూప్ అంటే వలే, ఏ గ్రూప్ ఒక సమూహంగా, యాజ్ ఏ గ్రూప్ అంటే ఒక సమూహంగా ఉండేవి. ఇక్కడ యాజ్ అంటే కారణంగా అని చెప్తున్నాం, ఇక్కడ యాజ్ అంటే వలే అని చెప్తున్నాం. ఇలాంటి వేరియేషన్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పాలి, కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగా ఉండేవి కాబట్టి because they always stay together as a group లేదా as they always stay together as a group. పులి సింహాలు వీటి జోలికి రాకపోయేవి. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? పులి సింహాలు రెండు ఉన్నాయి కాబట్టి మనం ఎలా రాయాలంటే the tiger and lion, ఇవి సబ్జెక్ట్. ఇందులో వెర్బ్ ఏంటి? వీటి జోలికి రాకపోయేవి అంటే could not attack అంటే దాడి చేయలేకపోయేవి. ఎవరిని? దెమ్. వీటి జోలికి అంటే వాటిని దాడి చేయలేకపోయేవి. ఇక్కడ దెమ్ అంటే ఆవులను. ఇక్కడ the tiger and lion అనేది సబ్జెక్ట్, ఇక్కడ అటాక్ అనేది వెర్బ్ అవుతుంది, దెమ్ అనేది ఆబ్జెక్ట్ అవుతుంది. ఆవులను దాడి చేయలేకపోయేవి ఎందుకు? ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగా ఉండేవి కాబట్టి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యూనిటీ డజంట్ ఇన్వైట్ డేంజర్ అంటే ఐకమత్యం అనేది ప్రమాదాన్ని ఆహ్వానించలేవు. డివిజన్ అనేటటువంటిది ఇలాంటి ప్రమాదాలను ఆహ్వానిస్తాయి. అందుకే యూనిటీ ఈ స్ట్రెంగ్త్ అంటుంటాం. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి, ఇక్కడ ముందు సబ్జెక్ట్ ఏంటి? దెబ్బలాట. ఏ ఫైట్. ఏ ఫైట్ అనేది సబ్జెక్ట్. ఏం జరిగింది? దెబ్బలాట జరిగి. ఫైట్ బ్రోక్అవుట్. మనం పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇది వి టూ అంటే వెర్బ్. ఏ ఫైట్ అనేది సబ్జెక్ట్. కొంతకాలానికి ఆఫ్టర్ సమ్ టైం, కొంతకాలానికి ఆఫ్టర్ సమ్ టైం. వాటి మధ్య అమాంగ్ దెమ్. ఏ ఫైట్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, బ్రోక్అవుట్ అనేది వెర్బ్. దీన్నే ఫ్రేజల్ వెర్బ్ అని కూడా అంటారు. ఆఫ్టర్ సమ్ టైం అంటే కొంతకాలం తర్వాత. ఇది అటాచ్మెంట్, టైం గురించి తెలుపుతుంది. అలాగే అమాంగ్ దెమ్ వాటి మధ్య.
ఇది సంబంధాన్ని తెలుపుతుంది. ఇది కూడా అటాచ్మెంట్. చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడే. A fight broke out after some time among them. కొంతకాలం తర్వాత వాటి మధ్య ఏదో దెబ్బలాట జరిగింది. మీరు ఇలాంటి వాక్యాలను నోట్ చేసుకుంటూ డౌట్స్ రేస్ చేస్తూ ఉండండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద లైక్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఎన్ని ఎక్కువ పాయింట్స్ యాడ్ అవుతుంటే ఆ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్క వీడియోను మిస్ చేయకుండా, ర్యాండమ్గా చూడకుండా, రెగ్యులర్గా ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయడానికి వెళ్ళాయి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? ఇంతకు ముందే చెప్పుకున్నాం, the four cows అని చెప్పొచ్చు. The four cows అనేది సబ్జెక్ట్. ఏం చేశాయి? ఇక్కడ మనం వెర్బును రాయాలి కాబట్టి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయడానికి వెళ్ళాయి. ఫోర్ కౌస్ వెంట్ అనేది ఇక్కడ మనకు వెర్బ్. The four cows అనేది సబ్జెక్ట్. తర్వాత రాయాల్సినవి ఎటువైపుకి వెళ్ళాయి? In different directions. ఇది ప్లేస్ గురించి తెలుపుతుంది. ఇది ఒక అటాచ్మెంట్. సింపుల్గా నేను ఏ అని రాస్తున్నాను, పూర్తిగా అటాచ్మెంట్ అని రాయడం లేదు. The four cows went in different directions. ఎందుకు వెళ్ళాయి? గడ్డి మేయడానికి. టు గ్రేస్ అంటే గడ్డి మేయడానికి వెళ్ళాయి. ఇది కూడా అటాచ్మెంట్ అవుతుంది. ఎలా వెళ్ళాయి? సెపరేట్లీ అంటే విడివిడిగా వెళ్ళాయి. సెపరేట్లీ అంటే ఇది మేనర్ గురించి తెలుపుతుంది. టుగెదర్ అంటే కలిసిమెలిసి వెళ్ళాయి, ఇంతకుముందు చెప్పుకున్నాం, అది మేనర్ గురించి తెలుపుతుంది, అది అటాచ్మెంట్. ఇక్కడ సెపరేట్గా అంటే విడివిడిగా వెళ్ళాయి, ఇది కూడా మేనర్ తెలియజేస్తుంది. The four cows went in different directions to graze separately. నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయడానికి వెళ్ళాయి. ముఖ్యంగా గమనించాల్సింది, ఒక వాక్యంలో సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ ఉండాలి, అలాగే ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్ ఉంటుంది, అటాచ్మెంట్స్ ఉంటుంది. అటాచ్మెంట్స్ వాక్యానికి బ్యూటీని తీసుకొస్తాయి. ఇక్కడ మీకు వాక్యంలో ఒక డౌట్ రావచ్చు, టు గ్రేస్ అనేది టు ఇన్ఫినిటివ్ కదా, కానీ ఇక్కడ మనం దీన్ని ఎందుకు అటాచ్మెంట్గా చెప్తున్నామంటే ఈ సెంటెన్స్లో వెర్బ్కి పర్పస్ చెప్పే స్టేట్మెంట్ కాబట్టి. ఎందుకు వెళ్ళాయి? గడ్డి మేయడానికి వెళ్ళాయి కాబట్టి.
ఇలా ముఖ్యమైనటువంటి థింకింగ్ లెవెల్ పాయింట్ని నోట్ చేసుకుంటూ ఉంటే మీకు ఎలాంటి డౌట్స్ కూడా ఉండవు. ఇదే సరైన సమయమని పులి సింహం పొదల్లో దాక్కొని ఒక్కొక్కదాన్ని చంపేశాయి. ఇదే సరైన సమయమని దీన్ని అటాచ్మెంట్గా చెప్పాలి. ఇది మెయిన్ వెర్బ్కి రీజన్ అవుతుంది. Thinking that this was the right time. Thinking ఆలోచిస్తూ, దట్ అని, this was the right time ఇదే అసలు సమయం అని, ఇదంతా కూడా కేవలం అటాచ్మెంట్గా చెప్పొచ్చు. ఈ వెర్బ్కి అటాచ్మెంట్గా పనిచేస్తుంది. Thinking that this was the right time, పులి సింహం పొదలో దాక్కుని ఒక్కొక్క దాన్ని చంపేశాయి. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? పులి సింహం, the tiger and the lion. ఇక్కడ subject the tiger and the lion, పులి మరియు సింహం. ఏం చేశాయి? కిల్డ్ అంటే చంపేశాయి. కిల్డ్ అనేది వెర్బ్. ఇది యాక్షన్ వర్బ్. కిల్డ్ అంటే చంపాయి. వేటిని చంపాయి అంటే ఆ ఆవులను చంపాయి. దెమ్ వాటిని చంపాయి. ఇది ఆబ్జెక్ట్. ఎలా చంపాయి? వన్ బై వన్ ఒక్కో దాన్ని చంపేశాయి. ఇది మేనర్ని తెలియజేస్తుంది, అంటే attachment. Subject the tiger and the lion, killed verb, them అనేది ఆబ్జెక్ట్, వన్ బై వన్ అనేది attachment. Thinking that this was the right time, the tiger and the lion killed them one by one. ఒక్కోదాన్ని చంపేశాయి. ఇక్కడ నీతి ఏంటి? ఐకమత్యమే మహాబలం. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? ఐకమత్యం అంటే యూనిటీ. వెర్బ్ అనేది ఈజ్. ఇది అనేది ఇక్కడ స్టేట్ వర్బ్ అవుతుంది, యాక్షన్ వర్బ్ కాదు. ఇక్కడ కాంప్లిమెంట్ ఏమొస్తుంది? Strength. Unity is strength. Unity is strength, ఐకమత్యమే మహాబలం. ఇక్కడ యాక్షన్ ఏమీ లేదు, ప్యూర్ మీనింగ్ సెంటెన్స్. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి? సబ్జెక్ట్ ఎవరనేది చెప్తుంది, వెర్బ్ యాక్షన్ని లేదా స్థితిని తెలియజేస్తుంది, ఆబ్జెక్ట్ అనేది ఎవరు యాక్షన్ రిసీవ్ చేసుకున్నారనేది తెలియజేస్తుంది, అటాచ్మెంట్స్ అనేది ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎందుకు అనేవి వివరంగా చెప్తూ ఉంటాయి. పెద్ద వాక్యాలంటే ఎక్కువ అటాచ్మెంట్స్ ఉంటాయి కానీ ఎక్కువ వెర్బులు కాదు. మీనింగ్ అనేది థింకింగ్ ఆర్డర్ని బట్టి ఫ్లో అవుతుంది కానీ గ్రామర్ని బట్టి కాదు. మీరు ఇప్పటి వరకు తెలుగు కథ చదివారు. ఈరోజు మీ ఆలోచనని ఇంగ్లీష్ సెంటెన్స్గా మార్చడం నేర్చుకున్నారు. ఇదే ఇంగ్లీష్ని ఎలా మాస్టరీ చేయాలో ఫస్ట్ స్టెప్.
Language is not translated, it is rethought. అంటే దీన్ని ఎలా ఆలోచించాలో నేర్చుకుంటూ ఉండాలి. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఆలోచించడం కొంచెం ఈజీ, కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆలోచించడం అనేది కొంచెం కష్టమైన పని. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.